In which stage inductive reasoning develops? In which stage of Piaget development inductive reasoning develops? పియాజే సంజ్ఞానాత్మక వికాస దశలో ఆగమనాత్మక వివేచనం అనేది ఏ దశలో డెవలప్ అవుతుంది? ఆగ ఆగమనాత్మక వివేచనం అనేది పియాజే దశలో దశల్లో ఏ దశ నందు డెవలప్ అవుతుంది? జనరల్గా తెలిసే మనకు పియాజే డెవలప్మెంటల్ స్టేజెస్ తీసుకున్నప్పుడు వికాస దశలు తీసుకుంటే నాలుగు దశలు. ఒకటి మామూలుగా సెన్సరీ మోటార్ స్టేజ్, అదేవిధంగా రెండవది ప్రీ ఆపరేషనల్ స్టేజ్, మూడవది కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్, నాలుగవది abstract formal operational stage. So ఇందులోపట ఏ దశలోపట డెవలప్ అవుతుంది అని అంటే డైరెక్ట్ ఆన్సర్ మూర్త ప్రచాలక దశ, కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్లో డెవలప్ అవుతుంది. అంటే ఈ యొక్క ఇండక్టివ్ రీజనింగ్ లేదా ఆగమనాత్మక వివేచన ఏంది అంటే నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ద్వారా, ఉదాహరణ ద్వారా, అంటే స్పెసిఫిక్ ఎగ్జాంపుల్ నుండి జనరలైజేషన్ చేసుకునే ఎబిలిటీ అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా మొక్క, ఒక మొక్కకు నీరు పోయకపోతే ఎండిపోయింది, రెండో మొక్క ఎండిపోయింది, నాలుగో మొక్క, ఐదో మొక్క, దాన్ని బట్టి పిల్లవాడు ఏం కంక్లూజన్కి వస్తారంటే, అంటే మొక్కలు నీరు పోస్తేనే జీవిస్తాయి, లేదా నీరు ఉంటేనే మామూలుగా అవి బతుకుతాయని చెప్పేసి ఒక జనరలైజేషన్ కింద వస్తారు. దీన్ని ఏమంటారంటే ఇండక్టివ్ రీజనింగ్ అంటారు. అదేవిధంగా మామూలుగా ఆ దశ యొక్క ఇంకొక ముఖ్య లక్షణం ఏంటి అంటే మూర్తంగా ఉన్న విషయాలను మాత్రమే అవగాహన చేసుకుంటాడు. మూర్త ప్రచాలక దశ అంటారు. అంటే ఆ బిడ్డ ఏంటంటే మీ ఇంటికి దారి ఏదంటే చెప్పలేడు, కానీ వాళ్ళ ఇంటికి తీసుకుపోతాడు. ఆ మూర్త ప్రచాలక దశలో పడున్న ముఖ్యమైనది ఏదైనా ఆగమనాత్మక వివేచనం అనేది పియాజే ఏ దశలో డెవలప్ అవుతుంది అని అంటే మామూలుగా మూర్త ప్రచాలక దశలో పూట డెవలప్ అవుతుంది. ఇందులో పూట పిల్లలు ఏం చేస్తారంటే క్లాసిఫై చేస్తారు. క్లాసిఫై చేయడం అనేది జరుగుతుంది, భేదాలను గుర్తిస్తారు, వర్గీకరిస్తారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా సిరేషన్ అన్నట్టు, అంటే ఎక్కువ నుండి తక్కువ కావచ్చు, తక్కువ నుండి ఎక్కువ కావచ్చు, చిన్నవి నుండి పెద్దవి, అట్లా స్మాల్ టు బిగ్, చిన్న వాటి నుండి పెద్దవి, పెద్ద వాటి నుండి చిన్నగా, అట్లా సిరేషన్ ఆర్డర్ను కూడా వాళ్ళు చేయగలుగుతారు. సో ఈ విధంగా పియాజే దశలకెళ్ళి మామూలుగా ఈ యొక్క ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆగమనాత్మక వివేచనం అనేది ఏ దశలో డెవలప్ అవుతుందంటే మూర్త ప్రచాలక దశలో డెవలప్ అవుతుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా పిల్లల్లో ఇప్పుడు ఏంటి అంటే మల్టిపుల్ హైపోథసిస్, అంటే ఒక ప్రశ్నకు అనేక రకాల పరిష్కారాలను కనుగొనే సామర్థ్యం మాత్రం మామూలుగా అమూర్త ప్రచాలక దశలో డెవలప్ అవుతుంది. అమూర్త ప్రచాలక దశలో కూడా అనేక హైపోథసిస్ చేస్తారు, తర్వాత పరిష్కారాన్ని కూడా తెలుసుకుంటారు.